మీరు ఎవరైనా యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించే వారిగా ఉండకండి. ఆయన భూమి ఆకాశములను సృష్టించిన సృష్టికర్త. ఆయన పక్కన పెట్టేసి ఏమండి వేరొక దేవుడు ఉన్నాడని, ఆయన దేవుడే ఈయనే దేవుడని అలా అనుసరించే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి శ్రమలు వస్తాయట. ఆత్మీయ సంఘాన్ని విడిచిపెట్టి ఆచార సంబంధ సంఘాలకు వెళ్ళకండి, మీరు నష్టపోతారు. వాక్యానుసారంగా గ- గ- గద్దిస్తున్న సేవకుని విడిచిపెట్టి మీకు అనుకూలంగా బోధించే సేవకుని దగ్గరికి పోకండి, తిప్పలు పడతారు, కష్టాలు గురవుతారు. సమర్పణ కలిగి పిలుపొందుకున్న సేవకుని విడిచిపెట్టి కులపరంగా ఎన్నిక చేసుకున్న కుల సేవకుడి దగ్గరికి పోకండి, ఆత్మీయత దొరకదు, ఆశీర్వాదం దొరకదు, శ్రమలు విస్తరించబడతాయి. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించే వారికి, ఆత్మ సంబంధమైన సంఘాన్ని విడిచిపెట్టి అనుకూలమైన సంఘానికి వెళ్ళే వారికి శ్రమలు. ఆత్మ సంబంధమైన వాక్యాన్ని విడిచిపెట్టి ఆచార సంబంధమైన వాక్యాన్ని బోధించే స్థలాలకు వెళ్తే నీకు శ్రమలే, నీకు బాధలే. పిలుపు లేని వారి దగ్గరికి వెళ్ళి, సమర్పణ లేని వారి దగ్గరికి వెళ్ళి, విశ్వాసం లేని వారి దగ్గరికి వెళ్ళి, త్యాగం లేని వారి దగ్గరికి వెళ్ళి నువ్వు ఏమి వినగలుగుతావు? నీ ఆత్మకు సరిపడిన ఫుడ్ దొరకదు, నీ ఆత్మకు సరిపడిన వాక్యాహారము దొరకదు, నీ కొరకు విశ్వాసంతో ప్రార్థన చేయలేరు. కాబట్టి దేవుని ప్రజలారా, యెహోవాను మరచి వేరొకరిని అనుసరించే వారికి శ్రమలు. ఆత్మ సంబంధమైన సంఘాన్ని విడిచిపెట్టి వేరొక సంఘానికి వెళ్ళే వారికి తప్పకుండా శ్రమలు కలుగుతాయి. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసేవారిని విడిచిపెట్టి ఏదో పై పైకి పెదవులతో ప్రార్థన చేసే వాళ్ళని అనుసరించే వారికి శ్రమలు తప్పకుండా విస్తరించబడతాయని చెప్తున్నాడు ఈరోజు. కాబట్టి గుర్తించుకో, పరీక్షించుకో, పరిశీలన చేసుకో. ఇంకా ముందుకు వెళ్తే జీవం కలిగిన దేవుడు అనేకమైన సంగతులు మనకు తెలియజేస్తున్నాడు. ప్రభునందు దేవుని ప్రజలారా,
వారు అర్పించు రక్త పానీయాలు.
పరిశుద్ధ గ్రంథములు చూస్తే చాలా మంది మనకు ఉన్నారు, కనపడుతున్నారు. దేవుని మాట విని దేవుడు చెప్పినట్టుగా చేసి దేవుని ఆశీర్వాదాలు పొందుకున్న వాళ్ళు కనపడుతున్నారు. దేవుని మాట విన్నట్టుగా విని, విన్నట్టుగా నటించి, వినకుండగా వారు స్వనీతిని ఆధారం చేసుకుని వేరే వేరే చోట్లకు వెళ్ళి నష్టపోయిన వాళ్ళు కనపడుతున్నారు.
ఒక ప్రాంతంలో కరువు వచ్చినప్పుడు, ఒక ప్రాంతంలో శ్రమ వచ్చినప్పుడు, ఆ కరువును చూసి, ఆ శ్రమను చూసి ఇస్సాకు వేరే ప్రాంతానికి వెళ్ళాడు. వేరే ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ బతుకుదామని వెళ్ళాడు. దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవుడు మాట్లాడాడు, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఏం పనికి ఇక్కడ? వెళ్ళు, వెనక్కి వెళ్ళు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళు, అక్కడ భూమిని దున్ను, అక్కడ విత్తనం వేయి, నేను కావలసిన వర్షాన్ని కురిపిస్తానని చెప్పాడు. ఆ మాట విన్న ఇస్సాకు నోరు మూసుకుని వచ్చేసి, నోరు మూసుకుని వచ్చేసి ఆ ఆత్మ సంబంధమైనటువంటి ఆ సంఘంలో, ఆత్మ సంబంధమైనటువంటి ఆ భూమిలో విత్తనం విత్తాడు, విత్తనం విత్తాడు. దేవుడు ఆకాశాన్ని తెరిచాడు, వర్షాన్ని ఇచ్చాడు, భూమిని సారవంతమైన భూమిగా చేశాడు. నూరంతల పంట పండింది. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఫలించాడు. అదేవిధంగా దేవుడు మాట్లాడాడు, మోయాబీయులతో సాంగత్యం చేయొద్దు, మోయాబీయులతో వియ్యమందుకోవద్దు అని దేవుడు చెబితే నయోమి తన భర్తను తన కొడుకును తీసుకుని మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. యూదా బెత్లెహేములో కరువు వచ్చిందని, యూదా బెత్లెహేములో కరువు వచ్చిందని మోటామును చదువుకుని మోయాబు దేశానికి వెళ్ళిపోయింది, బాగా సంపాదిద్దామని. ఆమె కూడా నష్టపోయింది, ఆమె శ్రమకు గురైపోయింది. ఆమె నష్టాన్ని గుర్తు చేశాడు దేవుడు. అయినా కానీ మార్పు చెందకుండా కొడుకులకి అక్కడే అక్కడ పిల్లల్ని చేసేసి ఏమంటే శాపం తెచ్చుకుంది. భర్తను కోల్పోయింది, పిల్లల్ని కోల్పోయింది, ఆస్తి అయిపోయింది, చిట్ట చివరికి రిక్తురాలైపోయింది. అప్పుడు నా దేశానికి నేను వెళ్ళిపోతా, నా ప్రాంతానికి నేను వెళ్ళిపోతా అని తిరిగి వచ్చిన తర్వాత యూదా బెత్లెహేములో మరలా ఆమె దీవించబడింది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించే వారికి శ్రమలు. నేనేమంటానంటే దేవుని ప్రజలారా, జీవము కలిగిన దేవుని విడిచిపెట్టేసి చాలా మంది అంటారు, అక్కడికి వెళ్ళిన ఆ దేవుడే కదండి, అక్కడికి వెళ్ళిన ఆ ప్రార్థనే కదండి, అక్కడికి వెళ్ళిన అదే కదండి, ఇదే కదండి. ఏమండి దేవుని ప్రజలారా, కానీ దుర్బోధలు ఉంటాయి. ఏ బోధలు ఉంటాయి? దుర్బోధలు ఉంటాయి, అనుకూలమైన బాధలు ఉంటాయి, కల్పనా కథలు ఉంటాయి, కాకమ్మ కబుర్లు ఉంటాయి. కాబట్టి ఆ దుర్బోధ విన్న అవ్వమ్మ ఏమైపోయింది?
ఏమైపోయింది? మోసపోయింది. దుర్బోధ విని అక్కడికి వెళ్ళి దుర్బోధ విని ఆదాం దగ్గర ఉండవలసిన అవ్వమ్మ ఆదాం దగ్గర ఉండకుండా షికారుకి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళింది? షికారుకి వెళ్ళింది. ఏదెను వనములో సాతానుగాడు వచ్చాడు. సాతానుగాడు వచ్చాడు, పాములో ప్రవేశించాడు. పాములో నుండి మాట్లాడుతున్నాడు. ఆ పాములో ఉన్న సాతానుగాడు దుర్బోధ బోధించాడు, కల్పన కథ చెప్పాడు, ఆకర్షణీయమైన బోధ చేశాడు. ఆ బోధకు బెండ్ అయిపోయింది, ఆ బోధకు కనెక్ట్ అయిపోయింది. కనెక్ట్ అయిపోయి తినకూడని పండు తిని శాపం తెచ్చుకోండి. దుర్బోధ ద్వారా శాపం వస్తుంది, కీడు వస్తుంది. అనుకూలమైన బోధ ద్వారా నష్టం వస్తుంది. కాబట్టి దైవజనుడిగా నేను తెలియజేస్తున్నా, దేవుని ప్రజలారా, ఈ పగటికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట మనం శ్రద్ధగా వింటే వాక్య వెలుగులో మనం ముందుకు సాగిపోతాం, ఆత్మ సంబంధంగా జీవించబడతాం. చివరి వచనం చదువుకుందాం.